Hello guys, welcome back to our channel Aadhya vlogs. Snacks చూసుకున్నావా? దానిమ్మ గింజలు పెట్టాను. ఓకే, ఏ కొంచెమే పెట్టాను, ఎక్కువ పెట్టలేదు. పెట్టే, మూత పెట్టే, సరిగ్గా పెట్టాలి, తిప్పాలి. అటు ఇటు ఉందా అక్కడ? అక్కడ ఉంటే నువ్వు పట్టుకెళ్ళకూడదా?
నువ్వు పెట్టాలి.
దుబ్బెత్తారా ఎవరు? సరేలే, ఇది తిను. ఇంకా అయ్యో వచ్చేస్తుంది, వెళ్ళిపోద్దు. కానీ మూ పూలు పెడతానుండే.
చేసి
నిన్న కొన్న పువ్వులు అమ్మకైతే అలంకరించేసాను పువ్వులు నా తల్లికి. క్లిప్తో పెట్టానే, పిన్నిస్తో పెట్టకుండా. లేకపోతే ఇలా తిప్పేనా?
వద్దు.
ఇలాగే కావాలా? అలాగే తిరగాల? అయిపోయాక ఈ సామాన్లన్నీ సర్దాలన్నమాట. ఇప్పుడు అంటే చిరాకు వెళ్ళిపోయాక నేను తినాలి దోశ. ఇందులో మెంతి బద్దలు, తర్వాత ఈ బిందెలో నిన్నటి వాటరు ఇవి నీట్గా తీసేసి ఫ్రెష్ నీళ్ళు పెట్టుకుంటాను. మళ్ళీ నీట్గా వాటర్ అన్ని కూడా అలా మొక్కలకు పోసేసి అలా మొక్కలకు పోసేస్తాను వాటర్ని, మళ్ళీ తెచ్చుకుంటాను. ఇంకా పిల్ల అయితే అంగన్వాడీకి వెళ్ళిపోతుంది. చూడండి, ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కాబట్టి కొంచెం యాక్టివ్గానే వెళ్తుంది, అల్లరి చేయకుండాను. ఒక్కోసారి అయితే ఒక్కోసారి అయితే ఎవరు రాకపోతే ఏడుస్తుంది, మ్యాక్సిమం ఏడకుండానే వెళ్ళిపోతుంది. అది హ్యాండ్ బ్యాగ్ అనుకుంటుంది బుట్టని, నేను హ్యాండ్ బ్యాగ్ వేసుకుంటాను కదా, అలా హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంది. నెక్స్ట్ అయితే అది ఇంకా వెళ్ళిపోయాక టిఫిన్ తినేసాను. టిఫిన్ తినేసాక ఇంకా వంట వంటకు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఈవేళ పాలకూర పప్పు వండుదాం అనుకుంటున్నాను. అందుకని నీట్గా తరిగేసుకుని ఒక గిన్నెలో వేసి వాష్ చేసుకుని పక్కన పెట్టేశాను. ఇంకా కుక్కర్లో అయితే పప్పు అది వేస్తాను అనమాట. పాలకూర నేను ఆకుకూరల మధ్యలో వండడం మానేశాను ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ నుంచి, మళ్ళీ ఈవేళ స్టార్ట్ చేశాను. నెక్స్ట్ అయితే నిన్న కూరలు తెచ్చుకున్నాము కదా రాజమండ్రి నుంచి వచ్చినప్పుడు, అవన్నీ కూడా ఒక నీట్గా ఎక్కడొక్కడ సర్దుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొత్తిమీర తీసాను. కొత్తిమీర మొత్తం కూడా నేను కొత్తిమీర కడగనండి, కడగకుండా బాక్స్లో పెట్టేస్తాను. చిన్న చిన్న పీసెస్ కింద చేసుకుని ఇలాగా డైరెక్ట్గా బాక్స్లో స్టోర్ చేసేస్తాను నీళ్ళు లేకుండా. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒక వన్ వీక్ అయినా బాగుంటుంది, కొంచెం ఫ్రెష్గానే ఉంటుంది. నేను తడి తగిలితే పోతుందని ఇంకా కడగనమాట. ఎప్పటికప్పుడు ఎప్పుడు పప్పులు అవి వేసుకుంటాను, ఇంకా అప్పుడే క్లీన్ చేసుకుంటాను, గొడవ ఉండదని. ఇలా ఫస్ట్ ఇదైతే కొత్తిమీర మొత్తం క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ అయితే పాలకూరను కూడా తీసాను. పప్పు వేసి అందులో పాలకూర కూడా వేసి మనకి సరిపోయినంత వాటర్ వేసుకుని కొంచెం పసుపు అయితే వేసేసుకుని ఇంకా మూతను క్లోజ్ చేసేస్తాము. కుక్కర్ మూతను క్లోజ్ చేస్తాము. ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది కందిపప్పు.
అది అలా పెట్టేశాక నెక్స్ట్ అయితే ఇప్పుడు కూరలు అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. కవర్లోనే వదిలేసాను, ఇంకా నైట్ క్లీన్ చేసి ఓపిక లేక ఇంకా పై పనులన్నీ సరిపోయాయి అనమాట. అందుకని ఇవి క్లీన్ చేయడం వదిలేసాను. నెక్స్ట్ అయితే ఇవి తీసుకున్నానని చెప్పాను కదా, ఫ్లిప్కార్ట్లో బుక్ చేశారు మా వారు. మూడు బుక్ చేశారు, ఒకటి ఎక్కడో పడిపోయింది, కనిపించట్లేదు. మిగతా రెండు అయితే దాంట్లో అల్లము, ఇంకో దాంట్లో పచ్చిమిరపకాయలు పెడతానమాట. అంటే ఇవి తీసుకుని ఫ్రిడ్జ్ డోర్లో పెట్టేస్తాను. డోర్లో పెడితే కొంచెం వీలుగా ఉంటుంది కదా తీసుకోవడానికి. అస్తమానం అల్లం పచ్చిమిరపకాయలు అవసరం కదా, అందుకని టమాటాలు అవి అయితే ర్యాక్స్లో పెట్టేస్తాను. మాకు ఈ టమాటాలు ఇవన్నీ కొంచెం ఎక్కువే ఉండాలి కూరకి, ఎందుకంటే మేము వండుకునేవి ఇవే కదా. నెక్స్ట్ అయితే దేనికి దానికి సెపరేట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే బెండకాయలన్నీ కూడా సెపరేట్ చేసి దాని కవర్లో అది వేసేసుకుంటున్నాను. బెండకాయలన్నీ సెపరేట్ చేసాక దొండకాయలు తెచ్చాము. దొండకాయలు నెక్స్ట్ అయితే పది రూపాయలకి రెండు నిమ్మకాయలు ఇచ్చారండి.
పది రూపాయలకి రెండు నిమ్మకాయలు.
ఐసులు బాబోయ్, నేను ఇంకా ఏ ఐదో ఆరో వస్తాయి అనుకున్నాను.
వచ్చేసి ఇలా పెడతాను చూడండి.
చెప్పాను కదా ర్యాక్స్లో పెడతానని, అలా పెడతాం అనమాట.
ఈ కింద వచ్చేసేసి టమాటాలు, సాస్.
అలా ఇందులో అందులో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లోజ్ చేస్తాను.
మీషో శారీ
ఇదైతే మీషో అన్బాక్సింగ్ వీడియో. యాక్చువల్గా మీ నేను మొన్న చేయాలి, త్రీ డేస్ బ్యాక్ వచ్చింది, కానీ లేట్గా చేశాను అనమాట. ఏంటంటే శారీ బుక్ చేశాను. నిజంగా చాలా బాగా వచ్చింది శారీ, నాకే వావ్ అనిపించింది. అసలు లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ శారీ. నేను శారీ చూసి పార్సిల్ తీసుకుంటున్నప్పుడు ఏంటి ఇంత వెయిట్ లేదు, ఇది వేరే ఏమైనా మార్చేసారా పార్సిల్ అనుకున్నాను. కాదు, శారీ చాలా బాగుందండి.
ఎయిటీ పర్సెంట్ ఇది మార్ట్లో.
డబల్ డబల్ అదే డబల్ కాంబినేషన్ శారీ నేను మీషోలో ఇలా తీసుకున్నాను అనమాట, ఎయిటీ పర్సెంట్ ఆఫ్లోను.
శారీ అయితే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, క్వాలిటీ చూడండి.
చాలా బాగా వచ్చింది. చూడండి క్లాత్ అయితే ఎంత బాగుందో, కంపల్సరీ తీసుకోవాలండి.
ఇది అంతా కూడా క్వాలిటీ మొత్తము కూడా
దీనికి మీషో కోడ్ అయితే కూడా నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఎవరికైనా కావాలంటేను.
ఫైన్ ప్రొడక్ట్ బాగుంది.
ఇది ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదా, ట్రెండింగ్ శారీ కూడాను. వన్ స్టెప్ వేసుకుంటే శారీ మాత్రం చాలా బాగుంటుంది, అంత బాగుందనమాట. నేను దీన్ని షార్ట్లో కూడా అప్లోడ్ చేస్తాను నీట్గాను.
డబల్ షేడ్స్.
శారీని చూస్తే వావ్ అంటాం అనమాట, అంత బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఎంగేజ్మెంట్స్కి, లేదా బర్త్డే ఫంక్షన్స్కి ఇట్లా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఏంటంటే లైట్ వెయిట్ కట్టుకుంటాం కదా ఎక్కువ, ఇది ప్రిఫర్ చేస్తాను నేనైతే కట్ తీసుకోమని కూడాను. చూడండి ఎంత బాగుందో. దీనికి బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు, మీటర్ ఇచ్చాడు బ్లౌజ్ కూడాను. నేను చెక్ చేశాను, మీటర్ ఉంది బ్లౌజు, చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ ఇచ్చాడు అనమాట, హ్యాండ్స్కి వర్క్ ఇచ్చాడు. నెక్స్ట్ అయితే అరటికాయ ఫ్రై చేస్తున్నాను. ఈ పని అంతా అయిపోయాకను పాలకూర పప్పు అయిపోయింది. రాగి బిందె యూస్ చేస్తున్నానండి, మీకు ఉండే వీడియోస్లో కూడా చెప్తాను దీని గురించి. అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. కూర్చో, కాలిపోతుంది. అలా అలా కూర్చుని ఎత్తక్కర్లేదు, ఫాస్ట్గా ఎత్తు. నేను నేను కోసుకుంటామే, ఎత్తే. Good girl. నువ్వు అమ్మకి హెల్ప్ చేస్తావా?
ఎలా పోతుంది?
పెట్టాను నేను.
మీరు ఏంటి ఇంట్లో?
అంతే, అవన్నీ అలాగా ఉంటాయి. పెట్టేయమ్మా, ముట్టుకోకు, తర్వాత చేతులు కడుక్కో అని అందులో పెట్టేసి.
ఇంట్లో ఏంటమ్మా?
వద్దని చెప్పాను ఆద్య.
ఇది బాగుంటుంది, అది బాగుంది కదా, ఇది బాగుంది కదా,
అది బాగుందా? సరే.
ఇది బాగోలేదు కానీ ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది. ఇది కొంచెం నెత్తి తాగుతారు ఇంట్లోకి వచ్చా
ఏం చేస్తావు? ఏయ్ అలా వేస్తున్నావేంటి?
ఇంట్లో చేత అయ్యో ఉంది కదమ్మా. చిన్న కూర చిన్న కూర చిన్న కూర చేస్తున్నా, చిన్న కూర చేయాలి కదా.
అందులో చేస్తున్నావు కూర?
చిన్న కూర నేను వీడియో తీసుకుంటూ చూస్తున్నా, అందుకోసం
చాలు పెట్టే.
ఉతకాలి కదా.
మామూలుగా వేయకూడదు, అలా వేయాలా? ఉడకాల అది.
ఇంకో
ఓహో, మూకుళ్ళని తీస్తున్నట్టా?
ఏ కూర నేను.
సరే. పిల్ల అయితే అలా చిన్నగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అది హెల్ప్ చేసి తక్కువ, తగలెట్టేది ఎక్కువ అలా చేస్తుంది. నెక్స్ట్ అయితే ఈవినింగ్ పానీపూరి తింటున్నాము. పానీపూరి అంటే మా పొట్టిదానికి చాలా ఇష్టము, ఎప్పుడైనా తినిపిస్తాను. మొన్న ఎప్పుడు చింతలూరు వెళ్ళినప్పుడు తినిపించాను. నెక్స్ట్ అయితే ఇప్పుడే తక్కువే తెస్తాము, ఇట్లాంటి బయట ఫుడ్లన్నీ తక్కువే పెడతాను దానికి. పానీపూరిని అయితే చాలా ఆస్వాదిస్తూ తింటుంది. ఫస్ట్ అయితే దేనికి దానికి పోసేస్తున్నాను. అది గ్రీన్ కలర్ రసం ఉంటుంది కదా, అదొక గిన్నెలోను. నెక్స్ట్ అయితే దానికి కర్రీ ఇస్తాడు కదా పప్పులాగా, అదొక దాంట్లోను. నెక్స్ట్ అయితే ఈ స్వీట్ ఉంటుంది కదా, స్వీట్ కంపల్సరీ ఉండాలి. స్వీట్ లేకపోతే మేము అసలు తినలేమన్నమాట. స్వీట్ ఇలా మూడు మూడు దాంట్లో వేసేసుకుని శుభ్రంగా తింటాం అనమాట. మామూలుగా అక్కడ అక్కడ తిన్నదైతేనే టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే మనకి గిన్నెలు అవ్వవు కదా, మనం తోముకోక్కర్లేదు. ఇంట్లో అయితే బోల్డు గిన్నెలు తోముకోవాలి, మళ్ళీ దీనికి నాలుగు గిన్నెలు ఇవన్నీ ఉంటాయి. అక్కడైతే తినేసి వచ్చేయచ్చు. నాకు ఎక్కువ అందుకనే పార్సిల్ అంటే చిరాకు, మళ్ళీ ఇంటికి వచ్చాక బోల్డు గిన్నెలు అవుతాయి. చూడండి వీటికి ఎన్ని గిన్నెలు అయ్యాయి, మూడు గిన్నెలు ఒక కంచం, మళ్ళీ నేను తినడానికి ఒక కంచం, మొత్తం ఐదు అయ్యాయి రౌండ్. ఇంకా పిల్లని ఏం చేశానంటే పైకి ఎక్కిచ్చేసాను అనమాట. అది తెగ అందుకోవడానికి ట్రై చేస్తుంది, తింటాను తింటాను తింటానని. అప్పటికే ఒక పూరి పక్కన తీసుకుని పాడు చేసేస్తుంది. తినడం తక్కువ, పాడు చేసేది ఎక్కువ అనేది. ఇంక దాన్ని అది గ్యాస్ కట్ ఎక్కిచ్చేసాను, కౌంటర్ టాప్ ఎక్కిచ్చేసి నువ్వు కూర్చుని తినే అలా ప్రశాంతంగా అన్నాను. అంటే ఇక్కడైతే నాకు క్లీన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ సర్దేనా ఇంక ఇక్కడ కూర్చోబెట్టేశాను. మామూలుగా అయితే బయట కూర్చోబెట్టచ్చు, కానీ ఇది ఇప్పటివరకు ఆగేలా లేదు. పెట్టు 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 అని తినేస్తుందని చెప్పి ఇంకా నేను దానికి పెట్టేశాను అనమాట. అది చూడండి ఎలా ఆస్వాదిస్తూ తింటుందో. అది ఏం తిందండి, ఓన్లీ రసం ఒకటే తింటుంది. కొంచెం వేసుకుని అది స్లోగా చిన్న చిన్న ముక్క కొరుక్కుంటూ ఉంటుంది అనమాట. చెప్తోంది ఇలా తినాలి అలా తినాలి, కొంచెం కారంగా ఉంది, మంచినీళ్ళు ఇవ్వి, అలా ఇలా చెప్తుంది చూడండి.
ఇంకా నెక్స్ట్ అయితే ఇంక నేను కూడా తింటున్నాము. నేను తిని నేను పెట్టుకుని కరెక్ట్గా పెట్టుకున్నప్పటికీ ఎవరో వచ్చారు. ఇంకా వాళ్ళతో మాట్లాడేటప్పటికి మెత్తగా అయిపోయాయి అనమాట. ఇంకేదైనా సరే తినేస్తున్నాను, చాలా బాగుంది. మేము చాకల మీద ఉన్నామేమో కరెక్ట్గా టకటక లాగించేసాము. నెక్స్ట్ అయితే ఇంకా గిన్నెలు సర్దేస్తున్నాను. పొద్దున్న సర్దాలి ఇవి, కానీ అప్పుడు అవ్వలేదు, చిరాకు వచ్చింది. అందుకని ఇంక ఈవినింగ్ సర్దుతున్నాను. ఇప్పుడు గిన్నెలు తోమాలి కాబట్టి ఇంక సర్దుతున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంక గదులన్నీ తుడిచేసుకుంటున్నాను ఫాస్ట్గాను. ఇప్పటికే లేట్ అయిపోయింది, ఫైవ్ అయిపోయింది. ఇంతవరకు ఉంచకూడదు, ఫోర్ థర్టీ ఆ టైంకి తుడిచేసుకోవాలి. ఇంకా తుడుస్తున్నాను.
ఇంకా అన్నీ తుడిచేసారు.
ఫైవ్ థర్టీ లోపు తుడిచేసుకోవాలి మ్యాక్సిమము.
గిన్నెలు ఉన్నాయి కొన్ని గిన్నెలు.
ఆ గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నాను.
ఇలా మొత్తం తుడిచేసుకుని ఒక పావు గంట పడుతుంది అంతే.
ఇవన్నీ మళ్ళీ చూడండి, ఇందాకనే సర్దాను, మళ్ళీ వచ్చేసాయి. నెక్స్ట్ అయితే ఇప్పుడు డ్రింక్ తాగుతున్నాను.
ఇంకా మొత్తం చూడండి.
కలిసిపోయాను అనమాట, అందుకని డ్రింక్ తాగుతున్నాను.
నేను ఇదిగో దీపాన్ని పెద్ద బొట్టు తెచ్చింది. వచ్చింది కాబట్టి నాకు పెద్దది.
ఏంటి
మా అమ్మకి చిన్న గాజు, నాకు పెద్దది.
ఎంత బాగుందో, ఎందుకలా మెలికలు తిరిగిపోతున్నావు? తాగు తాగు. చాలా బాగుందా? తాగు. ఎక్కువ తాగితే రొంపొచ్చేస్తుంది. అలాగే
కొంచెం కొంచెం తాగాలా?
కొంచెం కొంచెం తాగకూడదు, కొంచెమే తాగాలి రోజుకి. ఇట్లా మడత పెడుతున్నాను. ఇదైతే ఇస్త్రీ మూట, ఇస్త్రీకి ఇవ్వాలి,
వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి ఇచ్చే ఏమంత కాదు.
ఇస్త్రీ వాళ్ళకి ఇవ్వాలి.
మనం అడిమే.
బట్టలు మడత చెప్పు.
One two five three five four six five six seven eight ten ten ten.
Three four five six seven eight nine ten. సరిగ్గా చెప్పాలి, అందంగా చెప్పు. చెప్పు మళ్ళీ ఫస్ట్ నేను చెప్పు.
One two five three five
three ఏ వెనకరా.
one four six.
four Five చెప్పట్లేదు మళ్ళీ ఇందులోకి వచ్చాకలాగా
ఇంట్లోకి వచ్చాక
చెప్పు. మళ్ళీ ఫస్ట్ నేను చెప్పు.
మన నుంచి చేసలకు చెప్పాలా?
చెప్పాలి మళ్ళీ ఫస్ట్ నేను చెప్పాలి. One two three four five six seven eight nine ten.
One two three four five six seven eight nine.
తర్వాత చెప్పు, ఏబిసిడీలు చెప్పు.
A B C D E F G H I J K L
A B C D E F G H I J K L L
M M N
M M
N N
M N N O P Q R S T A B W H H Y Z.
N O P Q R S T U V W X Y Y Z. దెబ్బ తగిలిందేమో. నువ్వు తినడానికి తెచ్చావా నాకు నాకు పెట్టడానికి తెచ్చావా? సరే అయితే
చిన్నపిల్లలుగా అత్తి పడిపోయిందమ్మా. అబ్బా చలుగుంది.
పెట్టు.
ఆది పెట్టు.
నువ్వు ఎక్కడ పెడుతున్నావు చూడు, వీడియోలో కాదు, నన్ను చూడు, ఇక్కడ చూడు.
ఇక్కడ పెడతాను. బా అమ్మ చల్లగా ఉంది. నేను పెడతాను. ఆగు, నేను పెడతా. నేను ఆగు పెడతా. అయిపోతుంది కదా.
అక్కడ కాదు, ఇక్కడ ఇట్లా ఉంటాయి. ఇలా పెట్టినాను ఇక్కడ, నువ్వు తినడానికి కాదు. టీవీ చూస్తూ యాపిల్ తిందామని తెచ్చుకున్నాను.
నాకు
నేను బేసిక్గా తినడమే తక్కువ,
నాకు ఒప్పి కానీ నాకు తింటాను.
ఎప్పుడు తిందు, దానికని కట్ చేసి ఇలా ఇస్తే తిందు.
కానీ
అదే నేను ఇలా చేసాను అనుకోండి, పోటీకి వస్తుంది.
అమ్మా
ఇవ్వకుండా తప్పుతుందా? మీకు రిలేట్ అయితే కామెంట్ చేయండి. బాయ్. పెరుగన్నం తింటున్నావా? గుడ్ గర్ల్ కదా. అలా స్పూన్తో వేయాలా? అలా తీసి, అంటే మామూలుగా వేయకూడదేమో, అంటే మామూలుగా చేతితో వేయకూడదేమో.
కా కారం కదా,
అలా
కారం కదా.
నూనె వేయని పక్కన, దోశ పక్కన కొంచెం తీయండి చాలు పక్కన. చాలు చాలు, అవి వేసేయండి మిగతాదంతా కూడా. అంటే చట్నీ అయిపోయిందండి.
పర్లేదు.
చాలండి.